What ಊರಿಗೆ ಪ್ರತಿ ಪೌರ ಪೇದೋಡಿಗೆ ಉಚಿತಂಗ ಬೋರ್ प्लान करपे ఎవరైనా బయట దేశాల్లో పేద పిల్లలు చదువుకోవాలంటే విదేశీ విద్యను చేసుకొని నువ్వు నీ సెక్యూరిటీ ద్వారా సక్రమంగా పెట్టుకోకుండా ఎవడ E da like, దొంగలు ఇస్తుంది కాషా దొంగలు ఇస్తుంది భూములు ఏవైతే ట్వంటీ హింగేం రెలే పార్టీలో తీర్చాల్సి నందమూరి తారక రామారావు గారు మాకు నేర్చుంది ప్రమశించిన మీకు న్యాయం అయితే ఇన్ని సంవత్సరాలుగా ఇటువంటి ప్రభుత్వాలు ఇటువంటి ముఖ్యమంత్రి ఇటువంటి శాసనసభలో గతంలో లేరు ఈ రోజు మీరు వచ్చారు మమ్మల్ని సౌమ్యంగా ఉండే వాళ్ళని రెచ్చగొట్టారు మీ సౌమ్య నేను మీకు శాసనసభ్యుడిగా నన్ను గెలిపిస్తే నేను మీకు అందుబాటులో ఉంటా మీరెవరు మధ్యవర్తం మంత్రిగా చేసిన తర్వాత రాష్ట్ర విభజనైంది ఒక ప్రధానమైనటువంటి బాధ్యత నా మీద పెట్టాడు కాబట్టి ఆ రోజు మీరు అనుకున్నంత నేను అందుబాటులో లేకుండా పోవడం నియోజకవర్గం వైపు ఎవరైనా తన్నెత్తి చూడాలన్నా భయపడే విధంగా మీరు ఇక్కడ ఇవ్వమని చెప్పి నేను ఈ సందర్భంగా మిమ్మల్ని కోరుకుంటున్నా ఈరోజు ఇంతమంది కలిసి రావడం నిజంగా కూడా పలమనేరు చరిత్రలో ఎప్పుడూ కూడా సమావేశం పెడితే దానికి రెట్టింపు రెండు వందలు ఒక నామినేషన్ కార్యక్రమానికి కనీసం మీరు స్వచ్ఛందంగా మీరు బండ్లు మీ పండ్లలో మీరు పెట్ట మా ఛానల్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి కమెంట్ చేయండి అలానే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి పక్కనే ఉన్న బెల్ బెల్లైకాన్ని మాత్రం క్లిక్ చేయకుండా మర్చిపోవద్దు ఎందుకు అంటే మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది అండ్ ఈ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడమే కాకుండా పది మందికి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి